హలో వ్యూవర్స్, మన ఇంట్లో వేస్ట్గా పడేసే ఇలాంటి కవర్లతో బ్యూటిఫుల్ అయిన idea అయితే మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఇక్కడ నేను వైట్ కలర్ కవర్ని తీసుకున్నాను. మీకు నచ్చిన కలర్ కవర్ తీసుకోవచ్చు. ఇలా అంచుల్ని కట్ చేసుకొని ఓపెన్ చేసుకొని ఇలా నీట్గా అనుకున్న తర్వాత ఫోల్డ్ చేసుకోవాలి. మనకు ఎంత వెడల్పు అయితే కావాలనుకుంటున్నామో అంత వెడల్పు ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా నీట్గా అనుకొని ఫోల్డ్ చేసేసుకోండి. ఏ కలర్ అయినా తీసుకోవచ్చండి. అన్నిటినీ ఇలా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక దారాన్ని తీసుకొని ఇలా ముడి వేసుకోవాలన్నమాట. ఒక రింగ్ లాగా వచ్చేటట్టు ముడి వేసుకొని కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది. ఇంకో చివరి నుంచి మనం ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బయట కొంటే మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ కదా. ఇంట్లోనే ఇలా ఎన్ని కావాలనుకుంటే అన్ని రెడీ చేసుకొని పండగలకి, పూజలకి, ఫంక్షన్లకి దేనికైనా మనం డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ ఎక్కించుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న అంచులని కట్ చేసేసుకోండి. అన్నీ సమానంగా వచ్చేలాగా నీట్గా కట్ చేసుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. మనకు ఎంత పొడవు కావాలనుకుంటే అంత పొడవు తీసుకోవచ్చు. చూసారు కదా, ఒక అట్ట ముక్కను తీసుకొని ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకున్నాను. మనకు ఎంతైతే కావాలో అంత ఉంచేసుకొని మిగిలింది కట్ చేసేసుకొని ఇలా లేస్తో డెకరేట్ చేసుకున్నాను అనమాట. నీడిల్ని ఇందులోంచి బయటికి తీసుకోవాలి. ఇక్కడ నేను పింక్ కలర్ కవర్ తీసుకున్నానండి. మీకు నచ్చిన కలర్ కవర్ తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఫస్ట్ మనం ఎలా అయితే కుచ్చుకున్నామో అలాగే చేసేసుకోవాలి. ప్రాసెస్ అనేది సేమ్ చేసేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఒక్క దగ్గరికి ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ కవర్లు అనేది ఊడిపోకుండా ఉండడానికి ఒక బీడ్ని అయితే ఎక్కించుకున్నాను నేను. ఆ బీడ్కి ముడి వేసేసుకుంటే ఊడిపోకుండా ఉంటుందన్నమాట. మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని ఇలా రెడీ చేసుకొని మన ఇంట్లో ఫంక్షన్స్కి, పార్టీస్కి, బర్త్డేస్కి, వినాయక చవితికి దేనికైనా కూడా మనం ఇంటిని డెకరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కంప్లీట్ అయిపోయిందండి. మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని రెడీ చేసుకొని ఇంటిని అయితే డెకరేట్ చేసుకోవచ్చు. మీకు మరికొన్ని ఐడియాస్ చూపిస్తాను, చూసేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.